Hello my dear YouTube family, welcome to Vennisonivlogs. Thirty days thirty tiffins ఛాలెంజ్లో భాగంగా ఈరోజు డే ఫైవ్ నేను చేస్తున్నాను మొలకల బొబ్బర్ల గారెలు. దీనికోసం ముందుగా బొబ్బర్లు తీసుకున్నాను. వాటిని నీట్గా వాష్ చేసి ఓవర్ నైట్ సోక్ చేశాను. నెక్స్ట్ డే వాటర్ తీసేసి పెడితే మొలకలు వచ్చాయండి. సో ఈ మొలకల్లో మనకి చాలా ఫైబర్ అనేది ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిదండి హెల్త్కి. సో ఈ మొలకలు వచ్చిన బొబ్బర్లని నేను మిక్సీ జార్లో తీసుకొని అందులో జీలకర్ర, పచ్చిమిర్చి, అల్లం, ఉల్లిపాయలు వేసి మెత్తగా పేస్ట్ చేశానండి. తర్వాత ఈ మిక్చర్ని టీ స్ట్రైనర్ మీద ఇలా వెనక వైపు పెట్టుకొని ఆయిల్లో వేసామంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తాయండి. చేతి మీద కంటే ఇది నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈ టిప్ మీకు పనికి వస్తుందంటే మీరు కూడా ట్రై చేయండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక స్ట్రైనర్తో తీసి సర్వ్ చేసుకోవటమే. వేడి వేడి మొలకల బొబ్బర్ల గారెలు రెడీ. చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా thank you అండి. ఈరోజు వీడియో bobbrla garelu. So thanks for your support. First day, second day, third day, fourth day finish అయిపోయింది. ఫిఫ్త్ డే కూడా కంప్లీట్గా సక్సెస్ఫుల్గా అయిపోయింది మన వీడియో. మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఈరోజు కూడా. Please subscribe my channel, like, share and encourage me for new recipes. Taste కూడా చాలా చాలా బాగా వచ్చాయండి. Will meet again in our next video. Thank you.